దేవునితో మనం విరోధంగా ఉన్నామంటే నిజమైన మన శత్రువులతో మనం మన వెనకాల వస్తారండి. బలవంతుడైన వాడు మనతో ముందున్నాడు అనుకోండి, అతను మనం ఆశ్రయిస్తే ఎంతటి వారు కూడా మన మీద దాడి చేయడానికి భయపడతారు. ఆ బలవంతుడి మీద తిరుగుబాటు చేసామనుకోండి, ఆయన ఆశ్రయించలేదనుకోండి, అప్పుడు వారి దృష్టికి మనం ఎలా కనపడతాం? బలహీనులుగా కనపడతామండి. ఆ బలహీనులుగా ఉన్న వారి మీద ఏదో పక్కన వచ్చి మనం దాడి చేస్తూనే ఉంటాయి. అప్పుడు ఇబ్బందులు పడేది ఎవరు? మనమేనండి. ఇక నిజంగా మన శత్రువులు ఎవరు? ప్రతి సంఘంలో కూడా ఉన్న పరిస్థితి ఇదేనండి. పోరాడమంటే తోటి విశ్వాసులతో పోరాడతాం, లేకపోతే మరి సహోదరులు పక్కన ఉన్నటువంటి అన్యులతో పోరాడతాం.